Career three sixty five విద్యా ఉద్యోగ వార్తలకు స్వాగతం అండి. నిన్న కాంగ్రెస్ పార్టీ జరిగిన మీటింగ్లో గత ఏడాది అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు మీటింగ్లో అన్నట్లు న్యూస్ పేపర్లో వచ్చింది. మేము అధికారంలో వచ్చిన మొదటి ఏడాదిలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు అందించాము. దీనిపై మోడీ, కేసీఆర్ చర్చకు పెట్టాలని, ఒక్క ఉద్యోగం తక్కువ ఇచ్చినట్లు నిరూపించిన క్షమాపణ చెప్తానని సిద్ధమని వచ్చిందండి న్యూస్ పేపర్లో. నెక్స్ట్ నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో నిరుద్యోగ యువతపై దమనకాండ అంటూ ఇదేనా ఇందిరమ్మ రాజ్యం, ఇంకా నిరుద్యోగుల అరెస్టులు అక్రమం అంటూ నిన్న జరిగిన అరెస్టుల గురించి ఇచ్చిందండి. ఉద్యోగ భర్తీపై రేవంత్ పచ్చి అబద్ధాలంటూ న్యూస్ పేపర్లో మేజర్గా వచ్చింది. నెక్స్ట్ కొత్తగా నూట యాభై ఏడు ప్రభుత్వ పాఠశాలల ఏర్పాటు అంటూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది అంటూ న్యూస్ పేపర్లో వచ్చింది. అదే గ్రూప్ వన్ పిటిషన్లపై ప్రజా ప్రయోజనాలకు విరుద్ధం అంటూ పద్నాలుగు ఏళ్ళగా నియామకాలు లేవు అంట అండి. ఫోర్టీన్ ఇయర్స్ నియామకాలు లేవు అంటూ ఎంపికైన అభ్యర్థులు నివేదిక నిన్న వేసిన వీళ్ళు కూడా కేసు వేశారండి, తొందరగా నియామక పత్రాలు ఇవ్వమని. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు వేరే జాబ్లలో ఉండి ఆ జాబ్లు రిజైన్ చేసి ఈ నియామక పత్రాల కోసం ఎదురు చూస్తున్నారు. కాకపోతే కోర్టు కేసు వల్ల వీళ్ళకి నియామక పత్రాలు ఇవ్వట్లేదు. సో దీని మీద వీళ్ళు కూడా సెలెక్ట్ అయిన అభ్యర్థులు కేసు ఇచ్చారు. ఇంకా ఇంటర్నేషనల్ కరెంట్ న్యూస్కి వస్తే పాకిస్తాన్కు భద్రతా మండలిలో అధ్యక్ష అధ్యక్ష పదవి వచ్చిందంట. ఈ పదవి వన్ మంత్ ఉంటుంది. వీళ్ళు లాస్ట్ ఇయర్ జనవరిలో వీళ్ళు టెంపరవరీగా సెలెక్ట్ అయ్యారండి. మొత్తం పదిహేను సభ్య దేశాలు ఉంటాయి. దీంట్లో పర్మనెంట్ బాడీస్ ఆరు ఉంటాయండి మెయిన్గా. China China France, Russia, United Kingdom, United States of America, five five countries ఉంటాయండి. ఇందాక సిక్స్ అన్నాను, ఫైవ్ ఉంటాయి. మొత్తం ఫిఫ్టీన్, టెన్ టెంపరవరీ దేశాలు ఉంటాయి. ఈ టెంపరవరీ దేశాల్లో ఒక్కొక్క దేశం వన్ వన్ మంత్ అధ్యక్ష పదవిని చేపడతాయి. అదే ప్రాసెస్లో పాకిస్తాన్కు మండలి అధ్యక్ష పదవి వచ్చింది. ఇది వన్ మంత్ ఉంటుంది. జూలై ఫస్ట్న స్వీకరించారు. ఈ నెల మొత్తం ఉంటుంది. నెక్స్ట్ వచ్చి కేంద్రీకృత వ్యవస్థకు సీ ఫ్లడ్ ప్రారంభించారంటే, అంటే ముందస్తు ఫ్లడ్స్ వచ్చి నివారణ కోసం ఇది ప్రారంభించారు గవర్నమెంట్. అదేగా నమస్తే తెలంగాణ రాజకీయ చరిత్ర అంటూ షార్ట్ నోట్స్ ఇచ్చారండి. చాలా ఇంపార్టెంట్ ఉంటుంది, ఎందుకంటే ఒక దగ్గరనే అన్నీ ఉంటాయి. దీంట్లో ఖచ్చితంగా వన్ ఆర్ టూ మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ ఇంకోటి జాబ్స్ నోటిఫికేషన్ విషయానికి వస్తే ఇంజనీరింగ్ ఖాళీలు సిఐటిడిలో ఇంజనీరింగ్ ఖాళీలు అని వచ్చాయండి. ఈ పోస్టుల సంఖ్య మూడు ఉన్నాయి ఇంజనీరింగ్ పోస్టులు. అదే ఐఐటిహెచ్లో రీసెర్చ్ అసోసియేట్స్ అంటూ కూడా నోటిఫికేషన్ వచ్చిందంట. ఐఐటిహెచ్ వెబ్సైట్ వచ్చి I I T H dot A C dot in వెబ్సైట్లో ఉన్నది. ఇంకా హెవీ వెహికల్లో జూనియర్ టెక్నీషియన్స్ వచ్చినాయంటే భారత రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలో హెవీ వెహికల్ ఫ్యాక్టరీలో ఎయిటీన్ ఫిఫ్టీ జూనియర్ టెక్నీషియన్స్ పోస్టులు వచ్చినాయంట. ఈ చివరి తేదీ జూలై పద్దెనిమిది అండి. ఎవరైనా ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళు దీన్ని అప్లై చేసుకోండి, ఎందుకంటే పోస్టులు కూడా బాగున్నది. గరిష్ట వయో పరిమితి థర్టీ ఫైవ్ ఇయర్స్ అండి. ట్రేడ్ టెస్ట్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారంట. అప్లికేషన్ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూకి సర్వీస్ ఎక్స్ సర్వీస్ మహిళల అభ్యర్థులకు ఫీజు లేదంట అంటే ఇతరులకు మూడు వందల రూపాయలు. లాస్ట్ డేట్ జూలై పంతొమ్మిది. చాలా చూసుకోండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ జాబ్స్ అప్డేట్స్ పెడుతున్నాను డైలీ. ఎవరైనా ఎలిజిబిలిటీ వాళ్ళు ఉంటే వాళ్ళకి మీరు జాబ్ ఇచ్చినట్టు, వాళ్ళకి సహాయం చేసినట్టు అవుతుంది ఈ న్యూస్ ద్వారా. Thank you అండి. ఈ న్యూస్ ఇంతటితో నేను ముగిస్తున్నాను, సెలవు తీసుకుంటున్నాను. Thank you friends.